నమస్తే, trending today. సోషల్ మీడియాకు అడిక్ట్ అయిపోయిన జనం జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మరి కొంతమంది అయితే సోషల్ మీడియాను అడ్డాగా చేసుకుని సెలబ్రిటీలపై దారుణమైన పోస్టులు పెడుతున్నారు. ఇక దీనికి సంబంధించి అసభ్యకరమైన పోస్టులతో పెచ్చుమీరి విలయతాండవం చేస్తున్నారు. సెలబ్రిటీల పర్సనల్ విషయాలపై కూడా పోస్టులు తెగబెట్టేస్తున్నారు. సో వారి పరువుకు భంగం కలిగించేలా ప్రవర్తిస్తున్నారు. మరి సో ఈ నేపథ్యంలోనే సెలబ్రిటీలు కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ఢిల్లీ హైకోర్టును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఆశ్రయించారు. ఆశ్చర్యం ఏంటి అనుకుంటున్నారా? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఢిల్లీ హైకోర్టును కూడా ఆయనే ఆశ్రయించారు. అంటే చూడండి, డిప్యూటీ సీఎం కూడా ఈ బాధ తప్పలేదు. సోషల్ మీడియా వేదికగా తన వ్యక్తిత్వ హక్కులను ఉల్లంఘించేలా వ్యవహరిస్తున్నారని అంటూ ఢిల్లీ హైకోర్టులో అయితే ఆయన పిటిషన్ వేసినట్టుగా తెలుస్తోంది. ఈ పోస్టుల కారణంగా తన వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం వాటిల్లుతోందని ఈ పిటిషన్లో ఆయన పేర్కొనడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ తరపున సీనియర్ న్యాయవాది సాయి దీపక్ పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలుస్తోంది. వారం రోజుల్లో ఉల్లంఘనకు సంబంధించిన వివరాలను సమర్పించాలని కోర్టు అయితే ఆదేశించింది. ఈ ఫిర్యాదులపై చర్యలు తీసుకోవాలని మెటా, గూగుల్, ఎక్స్ కు ఢిల్లీ హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. అయితే తదుపరి విచారణ డిసెంబర్ అంటే ఈ నెల ఇరవై రెండుకు అయితే వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది.